ఈ వ్యక్తి పదివేల సంవత్సరాల నాటి దొరికిన పురాతనమైన క్రీపీ తెరను క్లీన్ చేస్తున్నప్పుడు అతను అనుకోకుండా తన వేల క్రీపీ తెర నోటిలో పదునైన పళ్ళకు గుచ్చుకోవడం వల్ల గాయమై ఆ పురాతన వస్తువు యొక్క దంతాల మీద రక్తం కారుతుంది. కానీ ఆ వ్యక్తి దాన్ని పెద్దగా పట్టించుకోడు. అయితే తర్వాత రోజు ఎగ్జిబిషన్ లో ఆ క్రీపీ ఆర్టిఫాక్ట్ ప్రదర్శన ఉంచుతారు. ఆ ఎగ్జిబిషన్ లో రాత్రి ఆర్టిఫాక్ట్ ను క్లీన్ చేసిన వ్యక్తి పొసెస్ అయినట్టు స్ట్రేంజ్ గా ఉండటంతో పాటు అతడికి బాగా చెమటలు పట్టి చూడటానికి భయాందోళనతో వింతగా ప్రవర్తిస్తూ ఉంటాడు. అతడి వేలికి ఇంకా రక్తం కారుతూ ఉంటుంది. అతడు ఆర్టిఫాక్ట్ దగ్గరకు చేరుకోగానే ఏదో ఒక రహస్యమైన శక్తి అతను ఫోర్స్ చేస్తున్నట్టు అతడి కళ్ళు వేగంగా రక్తంతో నిండిపోతుంటే ఇదంతా క్రీపీ ఆర్టిఫాక్ట్ మ్యాజిక్ వల్ల జరుగుతుందని తెలుస్తుంది. అది నిదానంగా అతడి మనసును మార్చడం ప్రారంభిస్తుంది. అదే రోజు ఎగ్జిబిషన్ కు వచ్చే ప్రెసిడెంట్ ను సేఫ్ గా హాజరయ్యేలా అక్కడ సెక్యూరిటీ సెట్ చేసుకుంటుంటారు. ఆలోపే రాష్ట్రపతి రాగానే ఆ పొసెస్ అయిన వ్యక్తి రాష్ట్రపతి వచ్చే వైపు స్ట్రేంజ్ గా వెళ్ళటాన్ని ఒక లేడీ సెక్యూరిటీ గమనిస్తుంది. అలా ఇక్కడ సంథింగ్ ఏదో తప్పు జరుగుతుందని గ్రహించి అతడు నడిచిన వైపు చూస్తే అక్కడ అతడి వేలుండి వచ్చిన రక్తం కనిపించడాన్ని చూస్తుంది. ఇటువైపు పొసెస్ అయిన వ్యక్తి ప్రెసిడెంట్ వచ్చే వైపు సీరియస్ గా చూస్తూ ఉంటాడు. ఇంతలో ఆ ప్రెసిడెంట్ లోపలికి ఎంటర్ అవబోతుంటే ప్రమాదాన్ని ముందే గ్రహించిన లేడీ సెక్యూరిటీ తన ఖాళీ హీల్స్ ను ఫైట్ చేయడానికి అడ్డుగా ఉంటాయని తీసేసి ఫైట్ చేయడానికి రెడీ అవుతుంది. ఆ ప్రెసిడెంట్ లోపలికి రాగానే ఆ పొసెస్ అయిన వ్యక్తి వెంటనే తన జోబులోంచి కత్తిరి తీసి అటాక్ చేయబోయేలోగా ఆ లేడీ సెక్యూరిటీ వెంటనే తన పిస్టల్ తీసి అతడిని అడ్డుకుంటున్నప్పుడు వచ్చే సౌండ్స్ విని వెంటనే మిగిలిన సెక్యూరిటీ వాళ్ళు అలర్ట్ అయ్యి ప్రెసిడెంట్ ని అడ్డుకోడుగా ఉండి సేవ్ చేస్తారు. ఆ పొసెస్ అయిన వ్యక్తి ఆ లేడీ సెక్యూరిటీతో ఫైట్ చేస్తుండగా ఏమైందో ఏంటో అతడు సడన్ గా ఆగిపోయి పడిపోతాడు. పీటర్ అనే మరో సెక్యూరిటీ ఆ మ్యాజికల్ ఆర్టిఫాక్ట్ నోట్ లో బ్లడ్ రావటాన్ని గమనించి దీని వల్ల ఇదంతా జరుగుతుందని అనుకుని దాన్ని తీసుకుని అక్కడ నుండి త్వరగా పరిగెత్తుతాడు. అలా పరిగెత్తుతుంటే అనుకోకుండా చేయి జారి ఆ క్రీపీ తల కింద పడి అతని నుండి దూరంగా పోతుంది. దాన్ని తీసుకుందామనేలోగా ఎవరు గడ్డమున్న ఒక స్ట్రేంజ్ వ్యక్తి దాన్ని తీసుకోబోతుంటే పీటర్ చూసి దాన్ని తీసుకోకూడదని తుపాకీని గురిపెట్టి హెచ్చరిస్తాడు. కానీ ఆ గడ్డ ఉన్న వ్యక్తి అతడికి తెలిసినని పీటర్ గ్రహించడు. ఆ గడ్డ ఉన్న స్ట్రేంజ్ వ్యక్తి ఒక కీని తీసి ఆర్టిఫాక్ట్ తలలో పెట్టంగానే దాని నుంచి ఒక వింత ద్రవంతో గోల్డెన్ లైట్ వస్తుంది. దానివల్ల పొసెస్ అయిన వ్యక్తి నొప్పితో గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఉండే కొద్ది లైట్ తగ్గడంతో పాటు ఆ క్రీప్ ఆర్టిఫాక్ట్ తల నోరు క్లోజ్ అవ్వటంతో ఆ పొసెస్ అయిన వ్యక్తి కూడా తిరిగి నార్మల్ స్థితికి వచ్చేస్తాడు.